హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై ఒకటో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు మార్కెట్లో చాలా తక్కువగానే రేట్లు వేయడం అయితే జరిగింది. కాయలు కూడా తక్కువగానే వచ్చినాయి. నిన్న నలభై వేలతో పోయినాయి కదా, ఈరోజు ఒక మెట్టెక్కి నలభై ఒకటి నలభై రెండు పోతాయని ఆశించుకున్నాను. కాకపోతే మనకనేది నిన్న రేట్ వేయడం అయితే జరిగింది. నిన్న రేట్ అంటే నలభై వేలు కాదు, అది ఎంత అనేది చెప్తాను. ఇక అనంతపురం మార్కెట్కి ఎన్ని టన్నులు వచ్చినాయంటే ఈరోజు ఎనిమిది వందల యాభై టన్నులు చెన్నికలు అయితే రావడం అయితే జరిగింది. స్టార్టింగ్ రేటు ముప్పై వేలతో మొదలైంది. ముప్పై నాలుగు ముప్పై ఐదు ఆ మధ్యలో కాయలు ఎక్కువ శాతం అనేది అమ్ముడు పోవడం అయితే జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వేలతో ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. నిన్న నలభై వేలు కేవలం ఒక బండికి మాత్రమే, అది అది కూడా ఒక రాజకీయ నాయకులు ఎవరో బలమైన నాయకులంట, వాళ్ళకు మాత్రమే నలభై వేలు ఒక బండికి వేసినారంట అని చెప్పినారు. నిన్న రాజకీయ నాయకులకి నలభై వేలు వేసినట్టుగా సామాన్యులకు కూడా నలభై వేలు వేస్తే బాగుండు. కనీసం రేపైనా నలభై వేలు వేస్తారేమో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Okay friends, thank you for watching. Jai Hind.